అందరికీ నమస్తే. చూస్తున్నారు కదా ఈ టమాటా చెట్లు, ఇవి నాటు టమాటాలండి. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. అసలు మనకి చింతపండుతోనే పని లేదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. డైలీ మేము మా కూర వరకు అంటే మాకు అవసరం వరకు అయితే కోసుకుంటాము. కానీ ఈరోజు చాలా అంటే చాలా ఎక్కువ వచ్చేసాయి. ఆల్మోస్ట్ కేజీ కాయలు వచ్చేసాయి. చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. మీరు ఒక్కసారి ట్రై చేస్తే అసలు మర్చిపోరు. ఇవి నర్సరీలో దొరుకుతాయండి నాటు టమాటాలని. బయట మార్కెట్లో కూడా దొరుకుతాయి. మీరు తెచ్చుకొని పెంచుకోవచ్చు. అసలు చింతపండుతోనే పని లేదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. Thank you so much ఈ వీడియో చూసినందుకు. ఈ వీడియో మీకు ఉపయోగపడిద్దని అనుకుంటున్నాను. మేమైతే మా ఇంటి దగ్గరే పెంచుకున్నామండి ఇవి. చూడండి, ఒక్కసారి టేస్ట్ చూడండి. Thank you.